ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడొచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. నూట రెండవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన నూట రెండు. ఈ కీర్తన దుఃఖము చేత ప్రాణము సొక్కినవాడు యెహోవా సన్నిధిని పెట్టిన మొర్ర అని ఈ కీర్తనకు పేరు పెట్టబడింది. ఈ పేరు కంటే రాసిన వాని ఉద్దేశం ఉద్దేశానికి ఎక్కువ సంబంధం ఉంది. శ్రమ చేత బాధపడేవాని యొక్క ధ్యానమే ఈ కీర్తన. కీర్తనకారుడు తన జీవితంలో పడుతున్న కష్టాలను దేవునికి చెప్పుకుంటున్నాడు. తర్వాత కీర్తనకారుడు తన సొంత విషయాలు విడిచిపెట్టి తన దేశం యొక్క పతనమైపోయిన స్థితిని గూర్చి ఆలోచిస్తూ ఆయన మహిమ మరలా దేశం మీదకి తిరిగి రావాలని కోరుకుంటున్నాడు. పన్నెండవ వచనం నుంచి ఇరవై రెండవ వచనం వరకు కష్టాల నీడలు కమ్ముకుంటుంటే కీర్తనకారుడు మరలా తన వైపు చూసుకుంటున్నాడు. నిరాశలో నిరీక్షణ కూడా అతనిలో కనబడుతుంది. ఇరవై మూడవ వచనం నుంచి ఇరవై ఎనిమిదవ వచనాలు మధ్యలో చూస్తే కారు చీకటిలో కాంతి కిరణాలు ప్రసరించినట్లుగా ప్రసరిస్తున్నట్లుగా ఉంది. ఈ కీర్తన ఎవరు రాశారు అనే దాని మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అయితే ఈ కీర్తన బబులోను చెర ముగింపు దినాల్లో వ్రాయబడిందని ఎక్కువ మంది అభిప్రాయం. రోదర్ రోదర్ హ్యామ్ అనే భక్తుడు ఈ కీర్తనను నలుగురు రాశారు అన్నాడు. మొదటి భాగం మొదటి పదకొండవ వచనాల్లో హిజ్కియా రాసినట్లుగా ఉంది. పన్నెండవ వచనం నుంచి పదిహేడవ వచనం వరకు బబులోను చెర ముగింపులో మరో భాగాన్ని దీనికి కలిపారు. మరికొంతకాలం గడిచింది, ఇశ్రాయేలు చెర నుంచి తిరిగి వచ్చారు. వారి నిరీక్షణ ఫలించింది. రాబో తరం వారి కొరకు మరొక భాగం పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై రెండవ వచనం వరకు చేర్చబడింది. చివరిగా ఎజ్రా ముగింపు భాగాన్ని రాశాడు, ఇరవై మూడవ వచనం నుంచి ఇరవై ఎనిమిదవ వచనం వరకు.
ఈ కీర్తన యొక్క చరిత్ర ఇది అని విశ్లేషకుల అభిప్రాయం. బబులోను చెర చివరి దినాల్లో ఈ మొత్తం కీర్తన రాయబడి ఉండొచ్చు అనే అభిప్రాయం కూడా ఉంది. దానియేలే ఈ కీర్తన రాసి ఉండవచ్చు అనే వాదన కూడా ఉంది. అది నిజమే అయి ఉండొచ్చు. యూదుల పతన స్థితిని చూచి పశ్చాత్తాపంతో ప్రార్థన చేసిన దావి దానియేలు వంటి వారు ఎవరు? నా దినములు తరిగిపోతున్నవి అన్నాడు దానియేలు. దానియేలు తరచుగా అపాయంలో చిక్కుకున్నట్లుగా ఉంది, లేదా అనారోగ్య కారణమైన కావచ్చు. నెబుకద్నెజరు చివరి దినాల నుండి బెల్షస్సరు ఇచ్చిన విందు వరకు దానియేలు ఎక్కడా కనబడలేదు. ఈ మధ్యకాలంలో దానియేలు వ్యాధిగ్రస్తులై ఉండొచ్చు, లేదా ఏదైనా బాధ అనుభవిస్తూ ఉండొచ్చు. ఏది ఏమైనా ఈ కీర్తన దానియేలు రాసినట్టుగానే భావిద్దాం. దానియేలు రాసినట్టుగానే భావిద్దాం. మొదటి పదకొండు వచనాలు చీకటి అలుముకున్న పరిస్థితి అన్నమాట. కీర్తనకారుని యొక్క మొర్ర చూస్తున్నాం మొదటి రెండు వచనాల్లో. యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొర్ర నీ యొద్దకు చేరనిమ్ము, నా కష్టదినమును నాకు విముఖుడవై ఉండకుము, నాకు చెవి యొగ్గుము, నేను మొరలిని నాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము. తన ప్రార్థన విని తనకు సహాయం చేయమని కీర్తనకారుడు అడుగుతున్నాడు. కీర్తనకారుడు ఎవరైనా అతనికి కీర్తనలు పూర్తిగా ధ్యానం చేసి తన ఆత్మను వాటితో నింపుకున్న వ్యక్తి తన అవసరతలో ప్రార్థన చేస్తున్నప్పుడు కీర్తనల గ్రంథాన్ని తరచుగా చదివేవాడేమో. అందుకే ముప్పై తొమ్మిదో కీర్తన పన్నెండవ వచనం, పద్దెనిమిదో కీర్తన ఆరో వచనం, ఇరవై ఏడవ కీర్తన తొమ్మిదో వచనం, యాభై తొమ్మిదవ కీర్తన పదహారో వచనం, ముప్పై ఒకటవ కీర్తన రెండవ వచనం, యాభై ఆరవ కీర్తన పదహారవ వచనం, అరవై తొమ్మిదవ కీర్తన పదిహేడవ వచనం. ఆ కీర్తనల్లో ఉన్న వచనాలు ఇక్కడ మనకు కనబడతాయి. ఈ ప్రకారంగానే మొరపెడుతూ యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద మరణించారు. శిలువ మీద ఉండి కఠిన చీకటి కమ్ముకున్న వేళల్లో నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అంటూ కీర్తనలోని మాటలే ఆయన పలికాడు. మన జీవితాల్లో కూడా చీకట్లు ముసురుతున్న దినాల్లో, నల్లని మబ్బులు మనల్ని భయపెడుతున్న సమయంలో మనం కూడా చాలాసార్లు కీర్తన గ్రంథాన్ని చదువుతాం.
మూడో వచనం నుంచి పదకొండవ వచనం వరకు కీర్తనకారుడు తన పరిస్థితి దేవునికి చెప్పుకుంటున్నాడు. మూడు విషయాలు దేవునికి చెప్తున్నాడు. ఒకటి, తన ఓర్పు నశించిపోయింది. మూడో వచనం నుంచి ఐదో వచనం వరకు చూస్తే, పొగ ఎగిరిపోవునట్లుగా నా దినములు తరిగిపోవచ్చున్నవి, పొయ్యిలోనిది కాలిపోవునట్లుగా నా ఎముకలు కాలిపోవచ్చున్నవి. కర్ర కాలిన బొగ్గుతో తనను పోల్చుకుంటున్నాడు. ఈ కీర్తన రాసే సమయానికి అతనికి అనారోగ్యం ఉన్నది అని అర్థమవుతుంది. అతని ఆశలు ఆవిరైపోయాయి. ఎండ దెబ్బకు వాడిన గడ్డిలాగా నా హృదయం వాడిపోయింది, భోజనం చేయుటకే నేను మరిచిపోవచ్చున్నాను అంటున్నాడు. అంటే అతనికి భోజనం చేయాలనే కోరిక పోయింది. రాజైన బెల్షస్సరు ఏలుబడిలో మూడవ సంవత్సరంలో దానియేలుకు ఒక దర్శనం వచ్చిన తర్వాత అతడు వ్యాధిగ్రస్తుడై ఉన్నట్లు గ్రంథంలో రాయబడింది. దానియేలు గ్రంథంలో ఎనిమిది ఇరవై ఏడులో. ఈ కీర్తనలో ఉన్న వ్యాధి అదో కాదో మనం ఖచ్చితంగా చెప్పలేం. ఇంకా ఆరు ఏడు వచనాల్లో మనం చూస్తే, నేను అడవిలోని గూడబాతును పోలి ఉన్నాను, పాడైన స్థలములలోని పైడి గంటి వలె ఉన్నాను, రాత్రి మెలకుగా ఉండి ఇంటి మీద ఒంటరిగా ఉన్న పిచ్చుక వలె ఉన్నాను అంటున్నాడు. గూడబాతుల్లో ఎనిమిది జాతులు ఉన్నాయి. వీటిలో కొన్ని అడవిలో ఉంటాయి, మరికొన్ని సరస్సుల వద్ద, నదీ తీరాల్లో ఉంటాయి. వేసవిలో అడవిలోని నీటి వసతులు ఎండిపోతున్నప్పుడు వీటికి ఆహారం దొరకదు, అవి నీరసించిపోతాయి. ఎండ వేడికి తట్టుకోలేక కొన్ని చనిపోతూ ఉంటాయి. కీర్తనకారుడు తనను ఇటువంటి గూడబాతులతో పోల్చుకుంటున్నాడు. అలాగే పగిడిగంటే అంటే గుడ్లగోప జాతికి చెందింది. అది పాడైన ఎండలో చెట్లు త్వరలో నివాసం ఏర్పరచుకుంటుంది. కీర్తనకారుడు తాను ఉండకూడని స్థలంలో ఉన్నానని తెలియజేస్తున్నాడు. పైన చెప్పబడిన మూడు పక్షులు కూడా వాటి సహజ వాతావరణంలో అవి లేవు. ఈ కీర్తనకారుడు దానియేలే అయితే అతడు ఉండడానికి ఇష్టపడిన స్థలంలోనే ఉన్నాడు. యూదా దేశం నుండి చెరకు వచ్చి నెబుకద్నెజరు ఆస్థానంలోకి తేబడ్డాడు. అక్కడ అతని పేరు, అతనికి గుర్తింపు కూడా లేకుండా అయిపోయాయి. దానియేలుకు ఇది ఎంత మాత్రం ఇష్టం లేదు. తాను ఇష్టపడిన స్థలముల్లో దానియేలు ఉన్నాడు. ఇది మనకు ఎంతో చక్కటి పా పాఠం అన్నమాట. ఎందుకంటే ఈ లోకం మనది కాదు. ఈ లోకంలో ఉన్నంతకాలం లోకంతో కలిసిపోకుండా దానియేలు వలె మనం కూడా ప్రత్యేకతను నిలబెట్టుకోవాలి.
ఎందుకంటే మన పౌరసత్వం పరలోకంలో ఉంది. ఎనిమిదవ వచనం నుంచి పన్నెండవ వచనం వరకు మనం చూస్తే శత్రువులు బలవంతులు అని చెబుతున్నాడు. శత్రువులు నిందలు మోపుతున్నారు. ఎనిమిదవ వచనంలో దినమెల్లా నా శత్రువులు నన్ను నిందించుచున్నారు, నా మీద వెర్రి కోపము కలవారు నా పేరు చెప్పి శపించుచున్నారు. ఇది దానియేలు విషయంలో ఎంతో సత్యం. పర్షియా రాజైన దర్యావేషు పాలనలో బబులోను ప్రధానులు, అధిపతులు దానియేలు మీద కుట్ర పన్ని అతని సింహాల బోనులో వేయించారు. వాళ్ళు నిందించడానికి కారణం చెబుతున్నాడు. నీవు నా మీద కోపగించావు అంటున్నాడు తొమ్మిదో వచనంలో. నీ కోపాగ్నిని బట్టి నీ ఆగ్రహమును బట్టి బూడిదను ఆహారముగా భుజించుచున్నాను అంటున్నాడు. నా పానీయముతో కన్నీళ్లు కలుపుకొనుచున్నాను. నీవు నన్ను పైకెత్తి పారవేసి ఉన్నావు. నా దినములు సాగిపోయిన నీడను పోలి ఉన్నవి అంటున్నాడు. దానియేలు దర్శనములో చూచిన భవిష్యత్తును బట్టి తన ప్రజలైన ఇశ్రాయేలులు ఒక రాజు చేతుల నుండి మరొక రాజు చేతికి దాటి వెళ్ళిపోతున్నారు. తన ప్రజల పాపాన్ని బట్టి వారు ప్రస్తుతం ఉన్న స్థితిలోనే నిశ్చింతగా ఉండిపోవడాన్ని బట్టి దానియేలు ఎంతో దుఃఖపడుతున్నాడు. తన ప్రజలందరూ కూడా బబులోను పద్ధతులకు అలవాటు పడిపోవడం, చెరకు వచ్చిన దేశమే తమ సొంత దేశంగా భావించడం దానియేలు చూచి దుఃఖిస్తున్నాడు. అతని ఆత్మలో ఉన్న భారాన్ని అతని ఆత్మలో ఉన్న భారాన్ని బట్టి తానున్న పరిస్థితుల్లో ఎమడలేకపోతున్నాడు. దావీదు లాంటి మనిషి తమ మధ్య ఉండడం రాజాస్థానంలో కూడా చాలామందికి ఇష్టం లేదు. దానియేలు వాళ్ళ పథకాలను చెడగొడుతున్నట్లుగా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. ఇంకా పన్నెండవ వచనం నుంచి ఇరవై రెండవ వచనం వరకు మనం చూస్తే కీర్తనకారుడు తన పరిస్థితి నుండి తిరిగి తన ప్రజల వైపు, వారి పట్ల ఉన్న దేవునికి ఉన్న ప్రణాళిక వైపు, ఆయన ఉద్దేశాల వైపు చూస్తున్నాడు. దేవుని యొక్క వాగ్దానాలను, ఆయన ప్రవక్తలు చెప్పిన ప్రవచనాలను భక్తుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. పన్నెండవ వచనం నుంచి పద్నాలుగవ వచనం వరకు మనం చూస్తే దేవుడు సీయోనును కరుణిస్తున్నాడు. సత్యము, సమయము, సాక్ష్యము ఈ మూడు అంశాల సమూహారమే నిరీక్షణ అని మనం గ్రహించాలి. పన్నెండవ వచనం నుంచి పద్నాలుగవ వచనం వరకు మనం చూస్తే, యెహోవా నీవు నిత్యము సింహాసనాసీనుడు, నీ నామస్మరణ తరతరములుండును.
ఇది గుర్తు చేసుకోవడం చాలా మంచిది. దేవుడు నిత్యుడు, ఆయన సింహాసనాసీనుడు. నిత్యత్వపు స్తంభాల మీద స్థాపించబడిన తన సింహాసనాన్ని ఎవ్వరూ పడద్రోయలేరు. మారుతున్న కాలాలు అనే సముద్ర కెరటాలు సత్యమనే ఆ సింహాసనాన్ని ఎంత బలంగా తాకినా ఒక్క అంగుళం కూడా ఆయన సింహాసనం కదలదు. ఆ కెరటాలు వెనక్కి వెళ్ళిపోవాల్సిందే. దేవుడు అన్నిటి మీద సార్వభౌముడు. సముద్రపు అలలు హోరెత్తినా అవి వచ్చిన చోటకు వెళ్ళవలసిందే. ఇది గొప్ప సత్యం. కాబట్టి దేవుని నిత్య ప్రణాళికను ఏ చక్రవర్తి రద్దు చేయలేడు. ఆయన వ్యక్తిత్వంలో, ఆయన ఉద్దేశాల్లో ఆయన సార్వభౌముడు. పదమూడవ వచనాన్ని మనం చూస్తే, నీవు లేచి సీయోనును కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయ కాలమే వచ్చెను. ఇలాంటి పాటను దానియేలు పాడగలడు. ఎందుకంటే ప్రవక్త అయిన యిర్మీయా యొక్క ప్రవచనాలు చదువుతున్న దానియేలుకు ఇశ్రాయేలీయులను మరలా ఒక రాజ్యముగా పునఃస్థాపించడానికి ప్రవచనం అనే గడియారం గంట కొట్టిందని దానియేలుకు అర్థమైంది. అందువల్ల ఇశ్రాయేలీయుల పాపాలను తన పాపాలుగా దేవుని సన్నిధిలో ఒప్పుకుంటూ ఉపవాసం ఉండి విజ్ఞాపన ప్రార్థన చేశాడు. డెబ్బై వారాలను గూర్చిన ప్రవచనాన్ని నమ్మాడు. డెబ్బై వారాలను గూర్చిన ప్రవచనాన్ని పొందాడు. సమయాన్ని ఎలా గుర్తించాలో అందరికంటే దానియేలుకు బాగా తెలుసు. తర్వాత పద్నాలుగు వచనం చూస్తే, దాని రాళ్ళు నీ సేవకులకు ప్రియము, వారు దాన్ని మంటిని దాని మంటిని కనికరించుదురు అంటాడు. శిథిలిప శిథిలమైపోయిన రాళ్ళు కుప్పగా మారిపోయినా యెరూషలేము అంటే దానియేలుకు ఎంతో ఇష్టం. ఇశ్రాయేలీయుల కోసం దేవుడు వాగ్దానం చేసిన భూమి అది. ఆ భూమిని, ఆ పట్టణాలను ఎవ్వరు సొంతం చేసుకోలేరని ఆ శిథిలాలే సాక్ష్యమిస్తా ఉన్నాయి. కూలిపోయిన పాడు దెబ్బగా ఉన్న యెరూషలేము దేవుని నమ్మకత్వానికి సాక్షిగా ఉంది. దాన్ని పునఃస్థాపించే సమయం వచ్చిందన్నమాట. పదిహేను వచనం నుంచి పదిహేడు వచనం వరకు మనం చూస్తే దేవుడు సీయోనును స్థాపిస్తాడు. పదిహేను వచనంలో, అప్పుడు అన్ని జనులు యెహోవా నామమునకు, భూరాజులందరూ నీ మహిమకు భయపడెదరు. ఎలయనగా యెహోవా సీయోనును కట్టి ఉన్నాడు. కీర్తనకారుడు ఇది జరుగుతుంది అనే నమ్మకంతో ఉన్నాడు. ఎందుకంటే దేవుడు తన నామమును బట్టి, తన ఘనతను బట్టి సీయోనును మరలా కడతాడు. బబులోను చెర నుండి తిరిగి రావడం గొప్ప విజయం. దేవుని నమ్మకత్వానికి ఇది ఒక గొప్ప గుర్తు అనమాట.
అది ఎంత అద్భుతమైన సంఘటన అంటే అన్యజనులు కూడా ఇది దేవుని కార్యము అని అంగీకరించారు. దేవుని ప్రజల ప్రార్థనను దేవుడు ఆలకించాడు. ఆ విధంగా కీర్తనకారుడు నిరాశలో నిరీక్షణను చూస్తున్నాడు, ఉదయిస్తున్న ఆశను గట్టిగా పట్టుకుంటున్నాడు. ఇంకా పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై రెండవ వచనం వరకు మనం చూస్తే ఏం జరిగిందో మనకు తెలుసు. సామ్రాజ్యం చేతులు మారింది, బబులోను దేశం కూలిపోయింది, పర్షియా వేదిక మీదకు వచ్చింది. దేవుని ప్రవచన గడియారం గంట కొట్టింది. ప్రపంచ శక్తిగా కోరెషు ఆవిర్భవించాడు. ఓ యూదులారా, మీరు మీ స్వదేశానికి వెళ్ళిపోండి అని ఆజ్ఞ ఇచ్చాడు. అయితే ఏం జరిగింది? కొద్దిమంది మాత్రమే తిరిగి వచ్చారు. మిగిలిన వారు ఆర్థికంగాను మరో విధంగాను సహాయం చేస్తామని మాటిచ్చారు. కానీ కనాను దేశానికి, అంటే దేవుడిచ్చినటువంటి ఇస్రాయేల్ దేశానికి వెళ్ళి, పాలస్తీనాకు వెళ్ళి ప్రమాదాలను కష్టాలను ఎదుర్కోవడానికి వాళ్ళు అంగీకరించలేదు. వాళ్ళు బబులోన్లో సుఖంగా బ్రతుకుతున్నారు. ఇటువంటి పరిస్థితి వస్తుందని దానియేలు అనుమానిస్తూనే ఉన్నాడు. తన ప్రజలు సుఖాసక్తితో స్వదేశానికి వెళ్ళడానికి ఇష్టపడతలేదు. అయితే అతనిలో ఎక్కడో ఒక చిన్న ఆశ మిగిలింది. ఇంకా మనం చూస్తే పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై వచనం వరకు భవిష్యత్తు తరాన్ని గూర్చి దానియేలు ఆలోచిస్తున్నాడు. దానియేలు యొక్క ఆలోచన భవిష్యత్తులోనికి, అంత్యకాలానికి ఎగిరి వెళ్ళింది. ఒకరోజు దేవునికి స్తుతులు చెల్లింపబడతాయి. ఆ స్తుతికి కారణం కూడా రాస్తున్నాడు. ఆ స్తుతికి కారణం కూడా రాస్తున్నాడు. యెహోవాను సేవించుటకై జనములను రాజ్యములను కూర్చబడినప్పుడు మనుషులు సీయోనులో యెహోవా నామ ఘనతను, యెరూషలేములో ఆయన స్తోత్రమును ప్రక ప్రకటించినట్లు చెరసాలలో ఉన్న ఉన్నవారి మూలుగులను వినుటకును, చావునకు విధింపబడిన వారిని విడిపించుటకును ఆయన ఉన్నతమైన పరిశుద్ధాల నుండి వంగి చూచినని, ఆకాశము నుండి భూమిని దృష్టించినని చెప్తున్నాడు. దానియేలు రాబోయే మహాశ్రమల కాలాన్ని గురించి తెలుసుకున్నాడు. అంత్యదినాల్లో నెరబోయే నెరవేరబోయే ప్రవచనాన్ని గురించి దానియేలు కొంత నిరీక్షణ కలిగి ఉన్నాడు. రాబోయే తరం వారు ఎప్పటి తరం వారు అనుభవిస్తున్న బాధల కంటే మరి ఎక్కువ బాధలు అనుభవించ అనుభవించకుండా దేవుడు వారిని విడిపించడం చూస్తున్నాడు. అష్షూరు వారు, బబులోను వారు పెట్టిన బాధల కంటే ఎక్కువైన బాధలు అంత్యదినాల్లో యూదులు అనుభవించబోతున్నారని, అయితే దేవుడు వాళ్ళని విడిపించబోతున్నాడని దానియేలు గ్రహించాడు. ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు మనం చూస్తే, ఆయన తన ఉన్నతమైన పరిశుద్ధాలయం నుండి వంగి చూచెననియు, ఆకాశము నుండి భూమిని దృష్టించెననియు వచ్చు తరము తెలుసుకున్నట్లుగా ఇది వ్రాయబడవలెను. సృజించబోవు జనము స్తుతించును, యెహోవాను స్తుతించును. ఇది యూదులు బబులోను నుండి వచ్చినప్పుడు జరగలేదు. వెయ్యేండ్ల పరిపాలనలో ప్రపంచ దేశాలన్నీ ఇశ్రాయేలుతో ఇశ్రాయేలీల దేశానికి ప్రతి ఏటా వచ్చి యూదులతో పాటు కలిసి దేవుని ఆరాధిస్తారు, దేవుని ఆరాధిస్తారు. ఇంకా మూడవ భాగంగా మనం చూస్తే ఇరవై రెండవ వచనం నుంచి ఇరవై ఎనిమిదవ వచనం వరకు, ఎక్కడో దూరాన మబ్బులు చీల్చుకుని సూర్యకిరణాలు ప్రకాశిస్తూ ఉంటే చీకటి నిండిన మనసు సంతోషంతో గంతులేస్తుంది. ఇంద్రధనుస్సు కింద ధనుస్సు కింద బంగారం మెరుస్తుంటే చాలా బాగుంటుంది. కానీ ప్రస్తుత పరిస్థితి ఏంటంటే కీర్తనకారుడు మళ్ళీ తన సొంత బాధల్ని చూస్తున్నాడు. ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు మనం చూస్తే, నేను ప్రయాణము చేయుచుండగా ఆయన నా బలము కృంగజేశాను, నా దినములు కొద్దిపరిచెను. నేను ఎలాగ మనవి చేసి తిని, నా దేవా నా దినముల మధ్యన నన్ను కొనిపోకము అంటున్నాడు. అంటే తన ఆయుష్కాలాన్ని తగ్గించి తనను ఆయన దగ్గరికి తీసుకోవద్దు అని కీర్తనకారుడు మనవి చేస్తున్నాడు. ఎందుకంటే తన ప్రజలకు సహాయపడేందుకు తనను ఇంకా బ్రతికి ఉంచమని అడుగుతున్నాడు. ఎందుకంటే చెరకాలం ముగిసిపోయే సమయం దగ్గరకు వచ్చింది, జరగబోయే సంఘటనలు ఆసక్తిగా ఉండబోతున్నాయి, అవన్నీ ఎలా జరుగుతాయో చూడాలనేటువంటిది అతని ఆశ. ఇరవై నాలుగో వచనం నుంచి ఇరవై ఎనిమిదో వచనం వరకు అతనిలో బలపడుతున్నటువంటి విశ్వాసాన్ని మనం చూస్తాం. ఇరవై నాలుగో వచనాన్ని మనం చూస్తే ఆయన నిత్యుడైన దేవుడు. అందుకే నీ సంవత్సరములు తరతరములు ఉండును. తరములు రావడం వెళ్ళడం అది దేవుని చేతిలో ఉన్నాయి, అది దేవుని చేతిలో ఉంది. కాలము ఆయన స్వాధీనంలో ఉంది. ఇశ్రాయేలీలను పర్యవేక్షించేవాడు ఆయనే. ఆయనకు అంతము లేదు, అంతము లేదు. ఇరవై ఐదో వచనం నుంచి ఇరవై ఏడో వచనం వరకు మనం చూస్తే దేవుణ్ణి అత్యంత శక్తివంతుడిగా భక్తుడు చూస్తూ ఉన్నాడు. ఆయన నిత్యుడైన దేవుడు, నిలిచి ఉండే దేవుడు, మార్పు లేనివాడు, నమ్మదగిన దేవుడు. ఈ నాలుగు విషయాలు దానియేలు చెబుతా ఉన్నాడు.
ఆది యందు నీవు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే అంటున్నాడు. సృష్టి ఆదికి వెళ్ళి చూస్తే దేవుడు పునాది దేవుడు భూమికి పునాది వేయడం చూస్తాం. దేవుడు కార్యం జరిగిస్తున్నాడు. ఆకాశం సృష్టించబడినప్పుడు చూస్తే కోట్ల కొలది నక్షత్రాలు ఒక మాటతో అకస్మాత్తుగా అప్పటికప్పుడు వచ్చి తమకు నిర్దేశించబడిన కక్షలో తిరగడం ప్రారంభించాయి. దేవుని దూతలు సంతోషంతో కేకలు వేస్తున్నారు. దేవుడు అద్భుతమైన దేవుడు, ఎంత గొప్ప దేవుడు ఇశ్రాయేలీయులను కాపాడగలడు, నడిపించగలడు. అన్య రాజుల ఇష్టాలకు వారిని విడిచిపెట్టడు. ఇంకా ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మనం చూస్తే మార్పులేని దేవుడు, మార్పులేని దేవుడు, అవి నశించును గాని నీవు నిలిచియుందు. అవన్నీ కూడా వస్త్రం వలె పాతగిలును, ఒకడు అంగవస్త్రము తీసివేసినట్లు నీవు వాటిని తీసివేయదువు, అవి మార్చబడును. నీవు ఏకరీతిగా ఉండువాడవు, నీ సంవత్సరములకు అంతం లేదు అంటున్నాడు. ఈ మాటలు ఎంత ఖచ్చితమైనవో ఖగోళ శాస్త్రజ్ఞులకు తెలుసు. విశ్వమంతా కూడా పాతబడి పనికిరాని నక్షత్రాలతో నిండి ఉంది. నక్షత్రాలు పాతబడి వాట వాటంతట అవే కాలిపోయి కూలిపోయాయి. ఏదో ఒక రోజున నక్షత్ర మండలాలు ఒకదానితో ఒకటి ఢీకొంటాయని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. అయితే వాటన్నిటికీ పైగా సార్వభౌముడు, స్వయంభవుడు, నిత్యుడు అయినటువంటి దేవుడు ఉన్నాడు. ఆయన నిబంధన నిలిపే దేవుడు. తన ప్రజలకు చేసిన వాగ్దానాన్ని ఆయన తప్పక నెరవేరుస్తాడు. ఇంకా ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చూస్తే ఆయన నమ్మదగిన దేవుడు. నీ సేవకుల కుమారులు నిలిచిందురు, వారి సంతానము నీ సన్నిధిని స్థిరపరచబడును అంటాడు. ఇశ్రాయేలుల భవిష్యత్తు దానియేలు మీద ఆధారపడి లేదు, లేకపోతే అన్యరాజు అయిన కోరేషు మంచితనం మీద ఆధారపడి లేదు, జెరుబ్బాబెలు యొక్క జ్ఞానం మీద కానీ, యెహోషువ యొక్క శక్తి మీద కానీ, ఎజ్రా యొక్క వ్యక్తిత్వం మీద కానీ ఆధారపడి లేదు. రాజును సైతం ఒప్పించగల నెహేమియా మీద అసలే లేదు. హగ్గయి, జకరియా, మలాకీల ప్రవచనాల మీద కూడా వారి భవిష్యత్తు ఆధారపడి లేదు. ఎందుకంటే తను ఏర్పరచుకున్న ప్రజలకు తాను ఇచ్చిన మాట నమ్మకంగా నెరవేర్చే నిత్యుడైన అనంతుడైన దేవుని మీద ఆధారపడి ఉంది. ఈ వాగ్దానం నెరవేరుటకు తాను చూడలేడనేమో అని చూడలేనేమో అని కీర్తనకారుడు తెలుసు. అయితే మాట తప్పని దేవుడు తన మాటను నెరవేరుస్తాడని మాత్రం అతనికి తెలుసు. మన దేవుడు అటువంటి గొప్ప దేవుడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.